Lemon.
Eight
మన
Yesterday evening they came, sir. They came, sir. Uh, Same, I don't know if the same people, sir. Bavusaipet Konaraopet మండలంలో M P T C husband Pokala Ashok, who is also an L I C agent. So అతనికి ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా కాల్ వస్తూ ఉంటుంది. నేను నాకు ఎల్ఐసి పాలసీ కావాలి, మారుపాక విలేజ్కి రండి, నేను ఎల్ఐసి పాలసీ తీసుకుంటాను అని. సో అతను ఏం చేస్తాడు, ఓకే సరే వస్తానని ఎయిత్ ఆఫ్టర్నూన్ వేములవాడ టౌన్కి వస్తాడు. అతని విలేజ్ ఉంటే వెల వేములవాడ టౌన్కి అతని మదర్తోనే వస్తాడు. మదర్తోనే వచ్చి మదర్ని అతని తమ్ముడు ఇంట్లో వీల్ డ్రాప్ హర్ there. అది అయిన తర్వాత అతను యాక్చువల్లీ బ్యాంక్ వెళ్తాడు. విజయ బ్యాంక్ వెళ్ళి one lakh twenty thousand cash draw చేసుకొని కస్టమర్ మీట్ చేయడానికి వెళ్తాడు. సో వాళ్ళు అగ్రహారం రైస్ మిల్ దగ్గర రండి అని అంటారు. సో అగ్రహారం రైస్ మిల్ దగ్గర వెళ్ళిన తర్వాత అతన్ని కిడ్నాప్ చేస్తారు. సో దీంట్లో ఈ ఈ కిడ్నాప్ కిడ్నాపింగ్లో వాళ్ళు వాళ్ళు ఒక Ertiga car, white colour Ertiga car, అది కూడా రెంటెడ్, కరీంనగర్ నుంచి రెంట్లో తీసుకొని వస్తారు. ఆ వైట్ కలర్ అర్టిగా కార్లో ఇతను కిడ్నాప్ చేస్తారు. ఇతను మోటార్ సైకిల్లో వస్తాడు. One lakh twenty thousand cash కూడా విజయ బ్యాంక్ నుంచి డ్రా చేసింది, అది బైక్ నుంచి తీసుకుంటారు. ఒక గోల్డ్ చైన్ తీసుకుంటారు, పాకెట్లో ఉన్న సెల్ ఫోన్ తీసుకుంటారు, పాకెట్లో ఇంకా ట్వంటీ ఎయిట్ థౌసండ్ క్యాష్ ఉంటుంది, ఆ క్యాష్ కూడా తీసుకుంటారు. అందరి దగ్గర నైఫ్స్ ఉంటుంది అండ్ ఒక టాయ్ పిస్టల్ ఉంటుంది. దీని నుంచి బెదిరించి అతన్ని కిడ్నాప్ చేసుకొని వెళ్తారు. సో ఇది కిడ్నాప్ చేసుకొని వెళ్ళిన తర్వాత మనకు ఎట్లా తెలుస్తుంది అంటే, ఫస్ట్ స్టార్టింగ్లో ఒక వన్ టైం కాల్ చేస్తారు. కాల్ చేసి ఇతన్ని ఇతనికే కాల్ చేయమని చెప్తారు. చెప్పినప్పుడు నేను ఎక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నాను, అక్కడ ఉన్నాను, నాకు క్యాష్ కొంచెం కావాలి అని అట్లా అంటారు. సబ్సిక్వెంట్ కాల్స్లో తర్వాత నెక్స్ట్ డే కాల్ వస్తుంది. కాల్ వచ్చిన తర్వాత అతను చెప్తాడు, నేను కిడ్నాప్ అయ్యాను, నక్సలైట్స్ కిడ్నాప్ చేశారు అని అంటాడు. సో అది బిఫోర్ that ఏమైతే ఎయిత్ నైట్ మనకు ఒక కేసు రిపోర్ట్ అయింది, అది మ్యాన్ మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయింది. సో ఎయిత్ నైట్ నుంచి మనము we will form different teams, ఒక త్రీ ఫోర్ టీమ్స్. దాంట్లో supervision by S D P O Vemulawada, C I Chandurthi గారు, సిఐ సిరిసిల్ల రూరల్ గారు, S I Mustabad, S I Thangallapalli, S I Rudrangi, S I Boinapalli, S I Konaraopet and I T core team. So వీళ్ళందరి నుంచి వేరియస్ టీమ్స్ ఫామ్ చేస్తాము. ఫామ్ చేసి మనం పంపిస్తాము. సో బై మార్నింగ్ మనకు టవర్ లొకేషన్ వస్తుంది. టవర్ లొకేషన్ చూస్తే ఇక్కడ జిల్లెల విలేజ్, ముస్తాబాద్, ముస్తాబాద్లో గూడూరు విలేజ్ ఇది వస్తూ ఉంటుంది. సో అది అయిన తర్వాత మనకు సీసీటీవీ ఫుటేజెస్ అవన్నీ చూసి, సో సీసీటీవీ ఫుటేజ్లో మనకు అర్టిగా కారు చాలా సస్పీషియస్గా కనిపిస్తుంది. ఆ సీసీటీవీ ఫుట్ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత ఇమీడియట్గా మనము ట్రేస్ అవుట్ చేస్తాము, ఇది ఎక్కడి నుంచి వచ్చింది కారు, ఈ కారు ఎవరికి రెంట్కి ఇచ్చారు. అదన్నీ ఇచ్చిన తర్వాత కాల్ రికార్డ్స్ చూసి మనము ఒక త్రీ ఫోర్ నెంబర్స్ మనకు దొరుకుతుంది. ఇది షార్ట్ లిస్ట్ చేస్తాం. షార్ట్ లిస్ట్ చేసి ఆ టీమ్స్ కాల్ చేస్తాం. కాల్ చేసి ఎక్కడ ఉన్నారు అది ఇది అని అడిగితే వాళ్ళు భయపడి వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. ఇమీడియట్గా ఒక పర్సన్ కాల్ వస్తుంది, నెక్స్ట్ ఇంకొక పర్సన్ కాల్ వస్తుంది. వాళ్ళు భయపడి ఏం చేస్తారు, ఇతనికి వెళ్ళిపోమని చెప్తారు. సో అది అయిన తర్వాత ఇతను అక్కడి నుంచి వచ్చేస్తాడు, ఎవరు విక్టిమ్ ఎవరు ఉన్నారు. అది అయిన తర్వాత వీళ్ళు అబ్స్కాండింగ్లో ఉంటారు. సో ఈరోజు మనకు మరిబడ్ల విలేజ్ దగ్గర దొరుకుతారు. సారీ, మా మామిడిపల్లి మామిడిపల్లి విలేజ్ దగ్గర దొరుకుతారు. సో వీళ్ళ దగ్గర నుంచి మనకు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ క్యాష్, ఒక రెండు few cell phones, toy pistol, ఒక ఫైవ్ నైఫ్స్. ఈ ఫైవ్ నైఫ్స్ కూడా వాళ్ళు వేములవాడలో కొంటారు. అంటే బిఫోర్ ఈ అటెంప్ట్ చేసిన ఈ కిడ్నాప్ కిడ్నాప్ చేయడానికి ముందు నైఫ్స్, పిస్టల్, రోప్ టై చేయడానికి రోప్ అండ్ ఇది టేప్స్ వస్తుంది కదా, సో సీల్ చేయడానికి మౌత్ అదని ఇది చేయడానికి ఆ టేప్స్ అన్ని కొంటారు. సో ఇదన్నీ కొన్ని వీళ్ళు ఇది చేస్తారు. వీళ్ళు A one to A five ఉన్నారు. దీంట్లో ఏమంటే ఈ కత్తెరపాక పరశురామ్, కత్తెరపాక నరేష్, పెంట రంజిత్, కత్తెరపాక బాలరాజు అండ్ తిరుమల శెట్టి రమేష్. సో దీంట్లో పరశురామ్, నరేష్, రంజిత్, బాలరాజు వీళ్ళందరూ ఈ శాండ్ లారీ నడిపించేవాళ్ళు. సో సో వీళ్ళందరికీ అట్లా తెలుసు. ఇతను రమేష్ అన్న అతను హైదరాబాద్ అతను, అతను కూడా ఇది ఇది శాండ్ రిలేటెడ్ బిజినెస్తోనే అతను కూడా తెలుసు. సో ఇట్లా వీళ్ళు various persons because of this sand business they all came together. And ఇప్పుడు మే బేసిక్ మెయిన్ రీజన్ ఏమంటే డబ్బుల కోసమే చేసింది ఇది. So overall extortion. అతను వన్ ఆఫ్ the అక్యూజ్డ్కి అతని రిలేటివ్ ఇల్లు సేమ్ విలేజ్ ఇతనిది. సో ఏదో ఒకటి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు, అంటే ఇతను మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఓకే ఇతని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంది, ఇతను ఇతను కిడ్నాప్ చేస్తే డబ్బులు వస్తుంది, అట్లా వీళ్ళకి ఐడియా వచ్చింది. సో అందరూ ఇప్పుడు కస్టడీలో ఉన్నారు. మన టీం ఎవరెవరు దీనికోసం కంటిన్యూస్గా వర్క్ చేశారు వాళ్ళందరికీ నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అండ్ వాళ్ళకి నేను రివార్డ్ కూడా ఇస్తాను. Totally plan.
ఏమైంది? రైట్, తీసుకో.
ఇన్స్టాల్ చేశాను ఈ యాప్ అనేది. ఇప్పటివరకు ప్లే స్టోర్లో ఉంది సార్, మనకి ఆండ్రాయిడ్ వర్షన్ ఉంది. సో నిన్న నుంచి మనకి ఐఫోన్ కూడా ఇచ్చారు. సో అది కూడా ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది సార్. సో ఫస్ట్ సిటిజన్ వచ్చేసి ఇన్స్టాల్ చేసిన తర్వాత స్క్రీన్ ఇలా ఉంటుంది సార్. స్క్రీన్ లో వచ్చేసి ఈ టూ అనానిమస్ ఉంది సార్. సో అనానిమస్ కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. సో టూ టైప్స్ మనకి, అంటే మీరు వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది సార్. ఓటీపీ వెళ్ళిన తర్వాత సో వాళ్ళ నేమ్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో దాని తర్వాత వాళ్ళ విలేజ్, సో డిస్ట్రిక్ట్ అవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా యాప్ ఇలా వస్తుంది సార్. ఫోటో, వీడియో రెండు రకాలు వస్తుంది సిటిజన్కి. సో అనానిమస్ లో కూడా రెండు రకాలు వస్తుంది. అంటే అనానిమస్ అంటే మనకి అతని యొక్క పేరు ఏ డీటెయిల్స్ లేకుండా కూడా కంప్లైంట్ ఇస్తాడు కాబట్టి అతను కూడా ఫోటో, వీడియో రెండు రకాలు వస్తుంది. సో ఒకవేళ అతను వీడియో లాగా కంప్లైంట్ లాజ్ చేయొచ్చు, లేదంటే photo sir. So photo click చేయగానే మనకి కింది సో ఫోటో ఫోటో చేసిన తర్వాత కేటగిరీ అడుగుతుంది. సో మనీ డిస్ట్రిబ్యూషనా, లిక్కర్ డిస్ట్రిబ్యూషనా, సో ఈ types all types of categories ఉంటాయి సార్ దాంట్లో యాప్లో. సో వాళ్ళ కేటగిరీ చూజ్ చేసుకుంటారు. చూజ్ చేసుకున్న తర్వాత మనకి సబ్మిట్ చేయగానే మనకి డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్కి వస్తుంది. సో ఫస్ట్ మనకి లొకేషన్ ఎలా క్యాప్చర్ చేస్తున్నా అది కూడా కావాలి సార్. మనకి జీపీఎస్ కంపల్సరీ అవసరం. అంటే సిటిజన్ కూడా కంప్లైంట్ ఇచ్చేప్పుడు జీపీఎస్ ఆన్లో ఉండాలి. సో జీపీఎస్ ఆన్లో ఉంటేనే సో అక్కడ కరెంట్ లొకేషన్ క్యాప్చర్ చేస్తుంది. క్యాప్చర్ చేసి ఇలా మనకి లొకేషన్ క్యాప్చర్ చేస్తుంది జీపీఎస్ ద్వారా. నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్లో మేమేం చేస్తామంటే సార్, ఆల్రెడీ టీమ్స్ ఫామ్ చేస్తాం. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి టీమ్స్ ఫామ్ చేశారు సార్. సో మన సిరిసిల్ల సిరిసిల్ల డివిజన్ అండ్ వేములవాడ రెండు కాన్స్టిట్యున్సీ కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ అసైన్ చేశాం. సో డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ లో మేమేం చేస్తామంటే ఫస్ట్ ఈ కంప్లైంట్ వచ్చే సిటిజన్స్ వచ్చాక within five minutes we need to assign the.